స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్టు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ చెప్పారు. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో మీడియాతో మాట్లాడుతూ మే పదమూడున రాష్ట్రంలో జరిగే ఎన్నికలకు మొత్తం తొంభై వేల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు సీఈఓ తెలిపారు. రాష్ట్రంలో మొత్తం మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఓటర్లు ఉన్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సిబ్బందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చినట్టు తెలిపారు. ఎనభై ఐదేళ్లు నిండిన వృద్ధులు, దివ్యాంగులు ఇంటి నుంచే ఓటు వేసేందుకు ఏప్రిల్ ఇరవై రెండులోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. నామినేషన్ల ఉపసంహరణ అనంతరం మూడు నాలుగు రోజుల్లో హోం ఓటింగ్ ఉంటుందని సీఈఓ తెలిపారు. రాష్ట్రంలో ఎనభై ఐదేళ్లు దాటిన ఓటర్లు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది, దివ్యాంగులు ఐదు పాయింట్ రెండు ఆరు లక్షల మంది ఉన్నారని తెలిపారు. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో యాభై వేల కంటే ఎక్కువ నగదు తీసుకెళ్తే సంబంధిత అధికారులకు పత్రాలు చూపించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ను రాజకీయ పార్టీలు ఖచ్చితంగా పాటించాలని సూచించారు. పాఠశాల విద్యార్థులను ఎన్నికల ప్రచారానికి ఉపయోగించవద్దని సీఈఓ వికాస్ రాజు స్పష్టం చేశారు.
హోమ్ ఓటింగ్ మనం ఎయిటీ ప్లస్ ఓటర్స్కి చేసాము. E C I has further modified those guidelines. ఇప్పుడు ఎయిటీ బదులు ఎయిటీ ఫైవ్ ప్లస్ వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఉంటుంది. So eighty five plus voters మన దగ్గర one lakh ninety four thousand eighty two voters are there in our state. P W D voters five lakh twenty six thousand three hundred and forty ఉన్నారు. They are also eligible for home voting provided the disability is more than forty percent. We have nineteen thousand three hundred and fifty six polling locations. Home voting is concerned, దానికోసం already distribution of form D start చేయడం స్టార్ట్ చేయమని చెప్పాము. Up to twenty second of April దీనికి application can be submitted to the concerned returning officer. In addition to this, కొన్ని డిపార్ట్మెంట్స్ ఎసెన్షియల్ కేటగిరీస్ సర్వీసెస్ గా డినోట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ ఈ ఫెసిలిటీని వాడుకోవచ్చు. పోస్టల్ ఓటింగ్ సెంటర్లో వచ్చి వాళ్ళు ఓట్ వేయవచ్చు. I start with training. Almost returning officers, D Os, police officers, ఈ మూడు కేటగిరీస్ని ఢిల్లీలో పిలిపించి ఈసీఐ వారు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.